నమస్తే మిత్రులారా, నేను మీ బాబీ. మీరు చూస్తున్నారు Bobby info in Telugu. భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మిక వేడుక కుంభమేళా. ఇది కేవలం భక్తి పర్వదినమే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక మహోత్సవం. ఈ వీడియోలో మనం కుంభమేళా చరిత్ర, దాని ప్రాముఖ్యత మరియు రకాలను గురించి తెలుసుకుందాం. 2025 హరిద్వార్లో జరిగిపోయే కుంభమేళా విశేషాలను కూడా తెలుసుకుందాం. అసలు కుంభమేళా అంటే ఏమిటి? కుంభమేళా చరిత్ర పురాణాలకు సంబంధించినది. సముద్ర మథనం సమయంలో దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం పోరాడారు. అమృత కలశం 4 ప్రదేశాల్లో పడిందట. అవి హరిద్వార్, prayagraj, ఉజ్జయిని, నాసిక్. ఈ 4 ప్రదేశాలే కుంభమేళకు కేంద్రాలుగా మారాయి. అప్పటి నుండి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఈ ప్రదేశాల్లో కుంభమేళా నిర్వహించబడుతుంది. ఇది భక్తుల ఆధ్యాత్మిక పాప విముక్తికి మరియు శ్రద్ధను ప్రదర్శించడానికి ఒక గొప్ప వేదిక. కుంభమేళా అనేది 4 ప్రధాన రకాలుగా జరుగుతుంది. అర్ధ కుంభమేళా ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. హరిద్వార్ లేదా prayagraj లో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి 4 ప్రదేశాల్లో జరుగుతుంది. మహాకుంభమేళా ప్రతి 144 సంవత్సరాలకు ఒకసారి prayagraj లో మాత్రమే జరుగుతుంది. క్రోరి కుంభమేళా ప్రత్యేక సందర్భాల్లో జరిగే ఈ మేళలో కోటి మందికి పైగా భక్తులు పాల్గొంటారు. ఈ 4 రకాలు భారతీయ ఆధ్యాత్మిక వైభవానికి పునాది లాంటివి. 2025 కుంభమేళా ముఖ్యమైన తేదీలు: మకర సంక్రాంతి జనవరి 14, మౌని అమావాస్య ఫిబ్రవరి 9, మహాశివరాత్రి మార్చి 8. ఈ రోజుల్లో లక్షలాది మంది గంగానదిలో పవిత్ర స్నానాలు చేస్తారు. కుంభమేళ కేవలం భక్తులకు మాత్రమే కాదు, పర్యాటకులకు కూడా గొప్ప అనుభవం. హరిద్వార్లో ఉన్న హరికి పౌడి, రిషికేష్ మరియు హిమాలయ ప్రాంతాలు పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తాయి. ఇక్కడ యజ్ఞాలు, కీర్తనలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల హృదయాలను హత్తుకుంటాయి. కుంభమేళా అనేది భారతీయ సంస్కృతిలో శ్రద్ధ, ఐక్యత మరియు ఆధ్యాత్మిక ప్రతీకి. ఇది కేవలం భక్తుల ఉత్సవమే కాదు, మన సాంప్రదాయాలకు గౌరవం చెప్పే సందర్భం. 2025లో హరిద్వార్ కుంభమేళా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తోంది. మీరు కూడా ఈ పవిత్ర ఘట్టానికి హాజరై ఆధ్యాత్మిక అనుభూతిని పొందాలని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.